సార్, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లందరినీ ఆదుకుంటామని చెప్పేసి సంవత్సరానికి పదివేల రూపాయలు ఆటో ఆటో మిత్ర అని చెప్పేసి ఇస్తున్నాడు కదా, వాహన మిత్ర పేరు చెప్పి ఇస్తున్నాడు కదా, ఇది ఏమాత్రం మీకు మేలు జరుగుతుంది, ఏం చెప్తారు సార్?
ఇస్తాను. ఈ జగన్ పాలనలో మాకైతే నష్టమే జరిగింది అనుకోలేండి ఆటో కార్మికులుగా. ఎందుకంటే ఆటో ఇన్సూరెన్సు, రోడ్ ట్యాక్సు ఇవన్నీ పోగా ఏం ఉండవండి మాకు, మా శ్రమే మిగులుతుంది.
అంటే సంవత్సరానికి పదివేలు ఇచ్చి ఇప్పుడు ఏదైతే నిత్యావసర ధరలు ఉన్నాయో
అవునా అవును సార్, ఈ ఆర్టీఓకి పోలీసు వాళ్ళకి ఇవన్నీ కట్టుకోవడానికి అంతే డబ్బులు అయిపోతున్నాయి, దానికంటే ఎక్స్ట్రా అవుతున్నాయి.
నెక్స్ట్
ఇన్సూరెన్స్ లేకపోతే కేసు రాస్తారు ఆర్టీఓ, పోలీసుడు కాకి షర్ట్ లేకపోతే కేసు రాస్తారు ఐదు వందలు. మరి అక్కడికి సరిపోతుంది కదండి. అదేదో ఇవ్వకుండా పదివేలు అభివృద్ధి మీద చేస్తే బాగుంటుంది కదా, అది మా అభిప్రాయం.
చేస్తే ఇప్పుడు అంటే ఇప్పుడు నిత్యావసర ధరలు గతం గత గవర్నమెంట్కి వచ్చి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆకాశాన్ని అంటున్నా ఏం కొని తినే పరిస్థితి లేదు. మీరు ఈ పదివేలు చెప్పుకొని నిత్యావసర ధరలు పెంచారు కదా, ఈ పదివేలు మీకు మిగలడం లేదు, దానికే వస్తుంది. మీరు డైలీ తిరిగే ఏదైతే సంపాదిస్తారో డైలీ ఆటో మీద సంపాదిస్తారు, ఈ నిత్యావసర ధరలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు సార్?
అదే చెప్తున్నదండి, ఈ ఉత్తరాంధ్ర జనాలంతా అదే మన దీనిలా తయారయ్యింది. అప్పుల్లో తెలుగుదేశం హయాంలోనైతే ఏడు వందలకి బియ్యం మూట వస్తే ఇప్పుడు పద్నాలుగు వందల రూపాయలు అయ్యింది. నిన్ననే నేను కొన్నాను పద్నాలుగు వందల రూపాయలు బియ్యం మూట అంటే ఇంక ఏం తింటామండి వచ్చిన ఐదు వందల రూపాయల్లోనే?
విడిపించి
కూట కూడాడుతున్నా కానీ డొక్కాన్ని జనాలు పరిస్థితుల్లోనే ఈ జగన్ రెడ్డి ఇంతంత రేట్లు చేసుకుని వస్తే మనం బ్రతికేది ఎలాగ?
పరిస్థితి.
సామాన్యుడు
ఒక నిత్యావసర ధరలే కాదు, కూరగాయలు కానీ పప్పులు ఇప్పుడు కరెంటు బిల్లుతో సైతం చెత్త పన్నుతో సైతం చేశారు కదా, ఏం చెప్తారు?
అన్నీ అన్నిటి మీద కరెంటు బిల్లు అంతా పెంచారండి. లాస్ట్ నాకు తెలుగుదేశం హయాంలోని మూడు వందల రూపాయలు రావడం కష్టమయ్యేది, ఇప్పుడు తొమ్మిది వందల యాభై రూపాయలు, పదకొండు పన్నెండు వందలు కూడా వచ్చే రోజులు ఉన్నాయి. కరెంటు అంతా మూడు నాలుగు సార్లు పెంచారు ఈ ప్రభుత్వం వచ్చి. అన్ని నిత్యావసర రేట్లన్నీ పెరిగిపోయాయండి ఈ ప్రభుత్వం వచ్చి. గత ప్రభుత్వంలోనే మేలు జరిగేది మాకు.
ఇప్పుడు అలాగని రాష్ట్ర అభివృద్ధి చేసిందా, అభివృద్ధి జరిగిందా అంటే ఏం చెప్
ఈ సంక్షేమ పథకాలు పెట్టారండి. ఈ సంక్షేమ పథకాలు అసలు ఎవరికి అందుతున్నాయో తెలియదు, ఎవరికి అందటం లేదో తెలియదు. ఆ కిట్కో ఇల్లు అన్నారు, ఆ కిట్కో ఇల్లులు వచ్చాయి, ఇంతవరకు పట్టాలే ఇవ్వలేదు, పట్టాలు ఇవ్వలేదు, ఏటి ఇవ్వలేదు.
ఎక్కడ కట్టింది లేదు.
మేమైతే యాభై వేలు కట్టి వదిలేసాను బ్యాంకులో.
అది అది రూపాయి కట్ట రూపాయి కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోండి అని చెప్పేసి రూపాయికే ఇస్తా అన్నారు,
అవన్నీ ఎలక్షన్ తంటు సార్, అవన్నీ ఎలక్షన్ తంటు. ఇవి నిన్నను మొన్నను విజయవాడలోనే శంకుస్థాపన శంకుస్థాపన ఆ శిలాశిల్పాలే మిగిలిపోతున్నాయి, పనులు జరగటం లేదు.
మిగులుతున్న తప్ప అభివృద్ధి పనులు జరగడం లేదు.
అభివృద్ధి అంటూ కుంటి పడిపోయింది ఉత్తరాంధ్ర.
అలాగే యువత విషయానికి వస్తే ఇది ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీస్తాను, యువత చదువుకునే యువతకి అందరికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి అప్పుడు హామీ ఇచ్చారు. ఒక్క ఉద్యోగం అయినా ఇచ్చినట్టు ఏమైనా
అది ఏ ఈ వాలంటీర్ వ్యవస్థకి ఆయన గుప్పెట్లో పెట్టుకోవడానికి ఈ వాలంటీర్ వ్యవస్థ ఒకటి తెచ్చాడు. అది కూడా వాళ్ళకి ఐదు వేలు ఇస్తున్నాడు. ఐదు వేలు ఇస్తే ఏం సరిపోతుందండి ఐదు వేల రూపాయలు చెప్పండి?
ఏం సరిపోతుంది? బస్ ఛార్జీలు కూడా రావు.
సామాన్యం ఐదు వేల రూపాయలు నువ్వు మనకూడదు, గుడ్డికే రాదు ఐదు వేలు చెప్తాడు. డైలీ తాగిన వాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు, మేమంటే తాగం, తాగిన వాళ్ళకైనా మనసు అందరినీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. ఇప్పుడు నాకు అలవాట్లేదు, నాకు సరిపోతుంది ఐదు వేలు జీతం.
సరే.
తాగినోడుకుంటే అది ఎంతమంది సరిపోతుందండి? నువ్వు క్వార్టర్ మీద
ఆ మద్యం విషయానికి వస్తే పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పేసారు.
మద్యపానం నిషేధం అని చెప్పారు ఇప్పుడు వరకు. అది రేట్లు ఆకాశాన్ని అంటున్నట్టు.
అది కల్తీ.
నేను ఈ జగన్ ప్రభుత్వంలో మందే మానేశానండి, నమ్ముతారా? అప్పుడు డెబ్బై రూపాయలు తాగేవాడిని, ఇప్పుడు రెండు వందల రూపాయలు. ఆ రెండు అది కలిసి రెండు వందల రూపాయలు ఉంటే ఇంటి మెయింటెనెన్స్ సరిపోతుంది నాకు, పాలు ప్యాకెట్ కానీ దానికని.
అది కల్తీ.
అది పరిస్థితి.
అంటే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ మేమే బాగా అభివృద్ధి చేసాము, మళ్ళీ వస్తామని అంటున్నారు.
వస్తారండి, వస్తారు, మళ్ళీ వస్తారు. మళ్ళీ వస్తే అడుక్కు తిన్నట్టే మనం ఉత్తరాంధ్ర, మళ్ళీ అడుక్కు తిన్నట్టేనండి.
రాష్ట్రం మొత్తం రాష్ట్రం మొత్తం
జగన్ గారు వస్తే మళ్ళీ అడుక్కు తిన్నట్టే మన ప్రభుత్వం, అదైతే కంపల్సరీ.
అంటే మేము బాగా అభివృద్ధి చేసామని చెప్పేసి అంతే బస్సు యాత్రలు చేస్తా ఉన్నారు.
అదే ఇంత ఎంత బస్సు యాత్రకి నలుగురు కూడా ఉండటం లేదు, స్టూల్ ఖాళీవి చూపిస్తున్నారు కెమెరాల్లో. బస్సు యాత్ర ఎవరి కోసం చేస్తున్నాడు బస్సు యాత్ర? ఇదంతా ప్రజలు మోసం చేయడానికే తప్పితే ఇంకేం లేదు జగన్ ప్రభుత్వం.
వాళ్ళు ఇప్పుడు మూడు రాజధానులు అని చెప్పేసి, అంతకుముందు అమరావతి రాజధాని అని చెప్పేసి, మళ్ళీ మూడు రాజధానులు అని విశాఖపట్నం రాజధాని,
అదే మూడు రాజధానులు, అదే శిలాఫలకం కూడా వేయలేదండి. ఒక్కటి కర్నూలు అన్నారు, విశాఖపట్నం అన్నారు, విజయవాడ అన్నారు, ఇటుక కూడా పాతలేదు ఇంతవరకు.
విశాఖపట్నం ఒక ఇటు కూడా చేయటం
ఇంకేం పరిపాలన చేస్తారు? ఎవరైనా బయటకు వెళ్తే మీ రాజధాని అంటే చెప్పుకోవడానికి మనసు రాదు.
చెప్పుకో. విశాఖపట్నం రాజధాని, విశాఖపట్నం రాజధాని ఇదిగో వచ్చేస్తా అదిగో వచ్చేస్తా అంటారు.
ఇసా ఇదిగో వచ్చేద్దామని కోర్టు హైకోర్టు జలకాయలు వేసింది కదా మొన్న, వెళ్ళగా వెళ్ళడానికి వీల్లేదని హైకోర్టు చెప్పేసింది కదా, దాని మీద మళ్ళీ అదేనండి.
అయినా వీళ్ళు వ్యాపారం నిమిత్తం చూస్తున్నారు.
ఇప్పుడు ఆ భూములు అవి కబ్జా చేశారు రా రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడు ఆర్లు అవి.
అవును,
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు భూముల కోసం ఇది చేయడానికి ఇక్కడ డ్రామాలు, chandrababu naidu మీద అక్కడ విమర్శ.
అంతే.
ఆయన మా ఆయన ప్రభుత్వం బాగుండేదండి chandrababu naidu గారి ప్రభుత్వం, ఇదైతే పక్క.
మరి ఇరవై నాలుగులో ఎలాగొండపోతుంది
ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తే బాగుపడతాం అని అనుకుంటున్నాం, ఈయన వస్తే అడుగు తింటాం అనుకుంటున్నాం అంతే.
సార్?
నా పే
మీరు కోడికత్తి శ్రీను వాళ్ళ బ్రదర్ కదా?
నేను కోడికత్తి శ్రీనివాస్ బ్రదర్ని. నా పేరు సుబ్బరాజు అండి. గతంలో ys jagan గారిపై దాడి చేశాడని మా తమ్ముడిని ఆరోపించి జైలు పెట్టడం జరిగింది. సుమారు ఐదు ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పుడు ఆరో సంవత్సరం ఎంటర్ అయింది. ఇంతవరకు ఏ విధమైన న్యాయం జరగలేదు. మేము ఆర్థికంగా మానసికంగా చాలా కుచించిపోయాము. అయితే నాలుగు నాలుగు సంవత్సరాల పాటు ఎవరిని మమ్మల్ని గుర్తించలేదు. అంటే ఏదో జరిగిందన్న సందేశంలో నిజంగా జరిగింది అనుకున్నారు.
నిజంగా జరిగింది అనుకో.
తర్వాత మొదటిసారి మా సలీం గారు మమ్మల్ని ఆదుకున్నాడు, కుటుంబపరంగా ఆదుకున్నాడు. అలాగే
అది ఎందుకు ఎన్ఐఏ కూడా చెప్పింది ఇందులో కుట్ర కోణం లేదు అని చెప్పేసి. ఎందుకు ఇంకా మిమ్మల్ని మీకు మీ తమ్ముడికి న్యాయం జరగలేదంట?
న్యాయం జరగలేదంటే ఒక ఎస్సీ కులానికి చెందినవాడు కాబట్టి మాకు రాజకీయ బలము లేదు, ధనము లేదు.
బలము.
ఎస్సీ కులానికి చెందినవాడు కాబట్టి ఐదున్నర ఏళ్ళుగా జైల్లో ఉన్నాడు. పెద్ద పెద్ద మటలు చేసి అందరూ బయట తిరుగుతున్నారు. మా కులానికే ఈ దుర్భర పరిస్థితి వచ్చింది.
ఎందుకు ఇప్పుడు నా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పేసి why Jaganmohan Reddy వైపు చెప్తా ఉన్నాడు. రెండో వైపు మీ కులానికే అన్యాయం జరుగుతుంది, స్వయంగా మీ తమ్ముడికే అన్యాయం జరుగుతూ ఉంది. ఎందుకు ఈ చెప్పండి మాటలు చెప్పడమేనా, చేతలు చేసేది ఏం లేదంటారు?
చేతలు చేతలు చేసేవాడైతే ఏనాడు మా తమ్ముడిని విడిచిపెట్టేవాడైనా మాటలు మట్టుకే చేతలేమి లేవు, కనిపించట్లేదు.
అంటే మీ కులానికి చెందినట్టుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పలేదంటారు?
ఇది రాజకీయ లబ్ధి కోసం మరోసారి మా వాడిని రాజ అదే ఎలక్షన్ అయిపోయే వరకు జైలు ఉంచాలనే భావంతో ఈయన్ని ఇలాగా నిర్బంధించి ఉంచుతున్నారు. అంతకు మినహా ఏమీ కాదు.